ఈ చూసి నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ Bapatla. మా దగ్గర శారీస్తో పాటు డ్రెస్ మెటీరియల్ ఉంటాయి, డ్రెస్ రెడీమేడ్ ఉంటుంది, మన కుర్తీస్ ఉంటాయి, టాప్స్ కానీ లెగ్గింగ్స్ కానీ యాంకిల్స్ కానీ అన్ని బ్రాండెడ్ కూడా ఉంటాయి, నాన్ బ్రాండెడ్ రెండు ఉంటాయి.
ఓకే,
ఇది కాకుండా వచ్చి కిడ్స్ ఐటమ్ పిల్లలకి కానీ జెంట్స్కి plus readymade gents big size T shirts కానీ లోయర్స్ కానీ టోటల్ ఆల్ ఐటమ్ దొరుకుతుంది మా దగ్గర.
సో ఆల్ ఐటమ్ ఉమెన్స్కి అండ్ అలాగే మెన్స్కి మీకు కంప్లీట్ వేర్ అనేది ఉంటుందండి.
హోల్సేల్ ఆల్ ఐటమ్ ఉంటుంది, మెన్స్ అన్నీ ఉంటుంది.
ఓకే, ఇవాళ ఏంటి సార్ స్పెషల్ ఏంటి?
మీకు ఈరోజు ఇచ్చే ఐటమ్ ఒక స్పెషల్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
ఇది మనకి హ్యాండ్లూమ్, ఇది కూడా కుప్పడం హ్యాండ్లూమ్ అంటారు.
handloom. ఓకే
ఇది వచ్చేసరికి మ్యాక్సిమం బయట మార్కెట్లో మీకు వచ్చేసరికి 1800 to 2000 వరకు ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మీరు ఒక శారీ కొంటే ఒక శారీ మీకు ఉచితంగా ఇవ్వబోతున్నాం.
ఓకే, వన్ శారీ కొంటే ఒకటి ఫ్రీ, 1+1
ఇది వచ్చేసరికి యాక్చువల్గా డిస్కౌంట్తో పాటు స్పెషల్ ఆఫర్ అనమాట.
ఆఫర్ కూడా. ఓకే
ఇది మామూలుగా వస్తే మీకు 2000 రూపాయలు ఉంటుంది. హ్యాండ్ మేడ్ అనమాట ఇదంతా టోటల్ హ్యాండ్ మేడ్, జరీ వీవింగ్ వస్తుంది అంతా, జరీ వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం total zari weaving, contrast matching వస్తుంది, weight less వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి. ఓకే okay, contrast colour blouse with khadi border. Okay
ఫ్యాబ్రిక్ ఇలా యాక్చువల్గా ఇలా వస్తుంది మనకి కడ్డంచి వస్తుంది. ఇది ఈ కడ్డంచి ఇది మామూలుగా 1800 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఓకే
ఈరోజు మనం 1299 రూపాయలకి రెండు చీరలు ఇస్తాం.
ఓకే, 1299కి రెండు,
యాక్చువల్గా ఒక చీర ఇస్తాము, ఇప్పుడు రెండు చీరలు ఇస్తాము.
2 శారీస్.
ఇది మీ మన స్పెషల్ ఆఫర్. ఇది కూడా లాస్ట్ టైం మనం ఎలా 1199 ఎలా సేల్ అయిందో అంతే సేల్ ఫస్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ రేటుకి ఎనీ టైం ఎనీ ప్లేస్ ఉండదు.
ఓకే, ఎక్కడా ఉండదు నిజంగా అండి.
కంపల్సరీగా మేము ఛాలెంజెస్ చెప్తాము.
ఓకే
ఫ్యాబ్రిక్ పరంగా ప్యూర్ కాటన్, మెసరేజ్ కాటన్ ఇది.
ఓకే
ఫ్యాబ్రిక్ పరంగా హ్యాండ్ మేడ్, వితౌట్ డ్యామేజ్, డ్యామేజ్ అనేది రాదు, మిస్ప్రింట్ వీవింగ్ మిస్ వీవింగ్ ఉండదు.
ఓకే
ఈ రేటు ఏ టైంలో ఎక్కడైనా సరే ఇచ్చినా సరే మీకు ఫుల్ గ్యారంటీ ఇస్తాం, అంత గ్యారంటీ ఇస్తాం.
ఓకే
మార్కెట్లో ఎక్కడ కూడా ఇంత రేటు చెప్పడం జరిగే పని కాదు.
ఓకే,
మీకు ఏంటంటే ఇప్పుడు 700 నీళ్ళు ఎంత అవుతుంది, 1299 అంటే 1300, 650 రూపాయలు పడ్డట్టు.
అంతే.
650 రూపాయలు మామూలు కాటన్ చీర కూడా సింగిల్ ఇవ్వం, సింగిల్ ఇవ్వం.
సింగిల్ ఇస్తారా అంటారు సార్ వెంటనే? సింగిల్ ఇవ్వరు, డబల్ తీసుకోవాలి.
ఎందుకు ఇస్తారంటే యాక్చువల్గా బల్క్గా రిలీజ్ చేయడం కోసం ప్లానింగ్ ఇదంతా.
ఓకే ఓకే
ఇవి ఏంటంటే వేల పీసులు రిలీజ్ చేస్తాం. మనకి పీసు 10 రూపాయలు వచ్చినా సరే మేము ఈ పీస్ అమ్మితే ఆటోమేటిక్గా మన బిజినెస్ మనకు వస్తుంది. ఆ ఉద్దేశం చేస్తాం.
ఓకే
కానీ ఇది విడిగా ప్రైస్ మనం స్టాక్ పెట్టి మనం అమ్ముకుంటే దీన్ని నేను 10 టైమ్స్ ప్రాఫిట్ వస్తుంది నాకు, 10 టైమ్స్ వస్తుంది.
ఓకే,
కాకపోతే ఏంటంటే మనకు కావాల్సింది అంటే బిజినెస్ కావాలి, అది మెయిన్ ఇంపార్టెంట్.
బిజినెస్. సో వీటిలో ఉన్నటువంటి కలెక్షన్ అనేది మీకు 1 by 1 చూపిస్తాను చూడండి. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ఎలాంటి పవర్ లూమ్ కాదు, మగ్గాల మీద నేసిన చీరలు కాబట్టి మెజర్మెంట్ కూడా కరెక్ట్గా వస్తుందండి.
కటింగ్ బాగానే ఉంటుంది, కటింగ్స్ తేడా రావు.
సో కటింగ్ మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో 1 by 1 colours అన్నింటినీ కూడా చూపిస్తాను. And next beautiful colour sir.
already మన ఇటు బాంబే కానీ పంపించాం లాస్ట్ టైం, మన బాంబేని కలకడని రిపీట్ వచ్చింది ఆర్డర్స్ అన్ని repeat వచ్చినాయి.
ఓకే ఓకే okay, బాగుంటాయండి ఈ శారీస్, హ్యాండ్లూమ్ ఎప్పుడు కూడా బాగుంటుంది అనమాట.
పాండిచేరి కానీ
సో సపోర్ట్ చేయండి చేనేతల్ని అయితే. And next beautiful colour combination కూడా చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి.
గ్రే కలర్ ఉంది,
Grey and red colour combination వస్తుంది.
red matching వస్తుంది.
చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
శారీలో ఎక్కడ కూడా మీకు డ్రాప్ అవడం ఉండదు, బుటాస్ అన్ని కంటిన్యూ బుటాస్ అండి.
ఓకే
ఇది కటింగ్, ఇది అది బ్లౌజ్ వస్తుంది, శారీ ఇలా వచ్చేస్తుంది, ఆల్టర్నేట్ బుటా ఇస్తాడు.
ఓకే ఓకే, నైస్.
సేమ్ ఇలా వచ్చేసింది.
ఓకే, చాలా బాగుంది ఈ sari. And next beautiful colour వచ్చేసరికి yellow and blue colour combination అండి.
yellow colour స్పెషల్ కలర్ ఇది, చాలా రేర్ కలర్ అనమాట.
ఓకే, ఆహా, nice nice.
కాంబినేషన్ కూడా rare combination.
And next beautiful colour వచ్చేసరికి navy blue and pink colour అండి.
blue అండి, ఇది పింక్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా మీకు సేమ్ అదే పట్టు బ్లౌజ్ ఇస్తాడు.
okay, super. And next beautiful colour అండి. ఇది మనకు tomato red అనమాట with royal blue colour combination.
Tomato colour, tomato red, royal blues,
Nice, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, yellow colour and blue colour combination వస్తుంది. నైస్. ఇది వచ్చేసరికి maroon colour with blue colour combination.
maroon colour,
Okay, ఇది వచ్చేసరికి సంపంగి yellow with blue.
సంపెంగ్ అండి ఇది Blue,
Nice,
అదే పర్పుల్ కలర్ అనమాట. సంపెంగి పర్పుల్ కలర్,
కలనేత షేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి, గ్రీన్ అండ్ బ్లూ.
గ్రీన్, బ్లూ. ఇవన్నీ జరీ బుటాస్, ఫాయిల్ ప్రింట్ కదా ఇవన్నీ జరీ butas.
Okay,
Red and thick red,
and next వచ్చేసరికి రెడ్ అండి, థిక్ రెడ్ విత్ బ్లూ. మంచి green colour with red colour combination. చాలా బాగుంది కలర్ కాంబినేషనే కాదు, డిజైన్ కూడా చాలా చక్కగా సూట్ అయిందండి. Nice. Next beautiful colour సంపంగి ఎల్లో విత్ బ్లూ, పెసరా అనొచ్చు.
పెసరా కలర్ కూడా, పెసర colour,
నైస్. ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలండి, సింగిల్ అయితే ఇవ్వరు, ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలి. ఎల్లో అండ్ ఇది మనకు light royal blue, dark green అండి.
royal blue,
ఇది bottle green with pink colour combination.
bottle green, body colour,
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మనకు సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి, ఇది ఫ్లవర్ లా ఉంది అండ్ అలాగే బటర్ఫ్లై టైప్ లో ఉందండి, బటర్ఫ్లై డిజైన్ అన్నమాట.
silver కూడా వస్తుంది. ఇది యాక్చువల్గా బటర్ఫ్లై డిజైన్ అండి, బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
అండ్ ఇది బార్డర్ లో కూడా మనకు డిజైన్ వస్తుందండి. లాస్ట్ టైం ఏంటంటే దీనికి ముందు కలెక్షన్ అయితే ఏంటంటే కడ్డీ బార్డర్ చూసాము, ఇది మనకు డిజైన్ వస్తుంది.
కడ్డీ బార్డర్ వస్తుంది, design వస్తుంది.
Same sir, same cost?
1299 same.
Okay, same cost ఉంటుంది. సో వీటిలో కూడా colour options one by one చూపిస్తాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ పేమెంట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, yellow and sea green.
Pink, sea green వస్తుంది.
Nice, చాలా క్లాస్గా ఉంటుంది డిజైన్ అయితే. గ్రే అండ్ రాణి పింక్ అండి.
చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు సపోటా కలర్ విత్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది, Classy colour combination.
క్లాస్ కలర్ వస్తుంది.
So that బడ్జెట్లో ఉంది కాబట్టి వర్కింగ్ ఉమెన్స్కి కూడా చక్కగా తీసేసుకోవచ్చండి. చాలా తక్కువ కాస్ట్లు అయితే ఉన్నాయి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ చిలక పచ్చ and Rama green colour combination.
చిలక పచ్చ వస్తుంది. Rama green, Rama green rare combination వస్తుంది.
Nice. And మరొక beautiful design, grey and thick red అండి.
ఇది grey colour, thick red.
Nice
ఇది పెసర colour, Purple colour,
with purple. Nice. Peacock blue అండి with dark maroon.
Maroon.
Nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది pista green and purple colour combination వస్తుందండి. బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, మంచి క్లాసిక్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
Classic colour, చాలా క్లాసిక్ కలర్.
నైస్. ఇది dark navy blue and red అండి.
Navy blue
సూపర్. ఇది గ్రీన్ అండి విత్ కనకాంబరం షేడ్.
ఇంకా కలర్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మెరూన్కి గ్రీన్ వస్తుందండి.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇది లైట్ బిస్కెట్ కలర్ అండి విత్ ఆరెంజ్ షేడ్, చాలా బాగుంది. అండ్ మరొక beautiful colour. Nice.
Navy blue వస్తుంది.
Okay.
Lemon ఎల్లోకి green matching.
ఇది yellow and green, lemon yellow and green, చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది.
వైలెట్,
నావీ వైలెట్కి with pink, dark pink. Okay. ఇది కలనేత షేడ్లో ఆరెంజ్ అండి with Rama green colour combination. Super. And మరొక rare colour combination.
ఈ grey colour rare combination కూడా.
Okay. Nice. Dark green అండి విత్ రెడ్,
పికాక్ గ్రీన్ కింద లెక్కేసుకోవచ్చు.
చాలా బాగుంది. విత్ బార్డర్ కూడా డిఫరెంట్ వచ్చింది.
లెమన్ ఎల్లో,
ఇది ఎల్లో అండి with purple colour combination, super ఉంది. And next beautiful colour combination అండి, కలనేత.
బ్రౌన్ షేడ్ కల్నేతలు వస్తుంది.
ఓకే. ఇది peacock blue with maroon colour combination, super.
Peacock blue,
And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, నైస్ అండి, చాలా బాగుంది colour combination.
Rama green, silver gold matching వస్తుంది. ఇది wine colour,
Dark wine with blue colour combination అండి, సూపర్ ఉంది. నైస్. ఇది పెసర green with pink colour combination వస్తుందండి.
pink matching.
Nice colour combination, dark green and red colour combination.
యాక్చువల్గా ఈ రేట్ ఎలా వస్తుంది కూడా అడుగుతున్నారు.
అది స్టన్నింగ్ ప్రైస్ అన్నమాట.
ఈ రేట్ ఎలా వస్తుంది?
ఎందుకంటే డైరెక్ట్ మగ్గాల దగ్గరికి వెళ్ళినా ఈ ప్రైస్ పాసిబుల్ కాదండి, ఇక్కడ మాత్రమే అన్నమాట. అది కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
And next beautiful colour combination, చాలా బాగుంది. ఇది రేర్ కలర్ అండి, రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And yellow and red combination చాలా బాగుంది.
Lemon yellow
విత్ సిల్వర్ బుట్టి అండ్ గోల్డ్ బుట్టి రెండు వస్తాయండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
కాంట్రాస్ట్ కలర్లో విత్ కడ్డీ border.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. Washable fabric, fabric కూడా washable.
Okay, rough and టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఒక పట్టు చీరలా మెయింటైన్ చేయక్కర్లేదన్నమాట. నైస్. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది, సూపర్. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా క్లాసీగా ఉన్న లుక్ అయితే వస్తుంది ఇది అయితే, సూపర్. అండ్ మరొక beautiful colour, dark green and maroon colour combination, super.
Green mango
మంచి ఎల్లో అండి విత్ పెసర గ్రీన్, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి.
green matching వస్తుంది.
సో సూపర్గా ఉన్నటువంటి శారీస్ అనేది చూసారు కదా.
మీకు ఒక స్పెషల్ ఐటమ్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను.
ఓకే
ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ సాటిన్ కానీ, జార్జెట్ కానీ, షిమ్మర్ కానీ ఎనీ ఐటమ్ ఉండొచ్చు.
ఓకే
ఇది 2 పీసెస్గా ఉండొచ్చు, లేదా సింగిల్ పీస్ ఉండొచ్చు.
ఓకే.
ఏదైనా సరే 10 పీసెస్ వస్తాయి, ఇలా 10 పీసెస్ వస్తాయి.
10 పీసెస్ ఒక బండిల్.
10 పీస్ కలిపి బండిల్ వస్తుంది.
ఓకే.
ఈ బండిల్స్ డార్క్ లైట్ అన్నీ ఏ బండిల్కి ఆ బండిల్ వస్తాయి.
ఆహా.
ఇవన్నీ మీకు స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు సాటిన్ ఉంది, ఈ మీటర్ వచ్చి 100 రూపీస్ ఉంటుంది.
ఓకే.
జార్జెట్స్ అయితే మీటర్ వచ్చి 80 రూపాయలు, షిమ్మర్ వచ్చి 80 రూపాయలు మీటర్. ఇవి 10 పీస్ కలిపి 250 రూపీస్కి ఇస్తున్నాం.
250 రూపీస్.
250 రూపాయలకి బండిల్.
ఓకే. సో ఫ్యాబ్రిక్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చాయండి వీటిల్లో అయితే మాత్రం. సో ఇలా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ వస్తుంది. సార్ ఒక్కొక్కటి ఎన్ని మీటర్లు ఉంటుంది ఒక్కొక్క పీస్?
2 మీటర్స్ ఫుల్ ఉండొచ్చు, 2 మీటర్స్ 2 పీస్గా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
కట్ ఉండొచ్చా? ఓకే ఓకే.
ఫ్యాబ్రిక్ మాత్రం అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి. 5 కలర్స్ లైట్ వస్తాయి, 5 కలర్ డార్క్ వస్తాయి, అట్లా మ్యాచింగ్స్ వస్తాయి.
ఓకే. ఆహా.
ఏదైనా సరే 250 రూపాయలకి బండిల్, ఒక బండిల్.
ఒక బండిలు. ఓకే, నైస్ అండి. సో కస్టమైజేషన్ పర్పస్కి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
సాటిన్ కస్టమైజ్ చేసి చాలా బాగుంది, బాగా ఉపయోగించుకోవచ్చు.
ఇంకా టైలర్స్కి అయితే మాత్రం ఓన్ కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది.
టాప్స్కి కానీ, కుర్తీస్, ఓన్ ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ ఎన్ని ఐటమ్ పనికి వస్తుంది.
అండ్ బ్లౌజెస్కి కూడా వాడుకోవచ్చు.
ఇప్పుడు సపోజ్ ప్రింట్ ఇస్తున్నాము, ఈ ప్రింట్ జార్జెట్స్ ప్రింట్స్, ఇవి
జార్జెట్లో ప్రింట్.
జార్జెట్లో ప్రింట్స్.
ఓకే,
ఇవి ఇప్పుడు సపోజ్ ఇవి కట్ అయితే బండిల్ తీసుకుంటే దీని మ్యాచింగ్ సెట్ చేసుకోవచ్చు, డ్రెస్ అయిపోతుంది.
ఒక డ్రెస్ అయిపోతుంది. అవును,
మన క్రియేషన్, మనకు బ్రెయిన్ ఏమంత తెలియదు, ఏ పార్ట్ వరకు డిజైన్ చేసుకోవచ్చు, ఏదైనా మోడల్ చేసుకోవచ్చు.
యోక్ పార్ట్ వరకు ఒక డిజైన్, రిమైనింగ్ ఒకటి. అవును, కస్టమైజేషన్కి బాగుంటుంది.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇది టాప్ కుట్టించారనుకోండి, ఈ పీస్ తీసుకుని 2 పీసులు తీసుకుని మ్యాచింగ్ చేసుకుంటూ చున్నీ సెట్ చేస్తారు, క్రియేషన్ చేస్తారు, హాఫ్ వర్క్ ప్యాచింగ్ ఇస్తారు.
అవును, ప్యాచ్ వర్క్లా. ఇంకా చిన్న పిల్లలకి డ్రెస్సెస్కి అయితే పర్ఫెక్ట్ సరిపోతుందండి.
ఇప్పుడు సపోజ్ ఇది వచ్చి 350 రూపాయలు, 10 పీసులు 350 రూపాయలకు వస్తాయి, 350 రూపాయలు.
10 పీసెస్ 350 రూపాయలు. ఓకే
ఇవి వచ్చేసరికి 10 పీసులు 250 రూపాయలు.
ఓకే
అయితే ఏంటంటే 10 పీస్ బండిల్స్ వస్తాయి, కలర్ కోట్ లెక్కన వస్తుంది, ఏదైనా కలర్ కోట్ వస్తుంది.
ఓకే. ఆహా, కలర్కి ఒకటి వస్తుంది.
కలర్ జార్జెట్స్ ఉంటాయి, రిపీటెడ్ ఉండదు, కలర్ కోట్ వస్తుంది.
ఓకే, రిపీటెడ్ కలర్ అయితే ఉండదండి, కలర్కి ఒకటి వస్తుంది అనమాట. సో ఫ్యాబ్రిక్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి.
అన్ని ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
ఓకే, అంటే ప్లెయిన్లో అయితే ఏమో 250 రూపీస్, ఇలా మనకు ప్రింట్లో కావాలి అంటే ఏమో 350 రూపీస్.
250 ప్రింట్ వచ్చి 350 వస్తుంది.
ఓకే,
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఇవన్నీ
సింగిల్ ఇస్తారా అని అడగొద్దు, బండిల్ తీసుకోవాలండి.
సింగిల్స్ బండిల్, ఒక సింగిల్ బండిల్ ఇస్తాం,
బండిల్స్ తీసుకోవాలి. సింగిల్ బండిల్ ఇస్తారు. ఓకే, అలా తీసుకోవచ్చు.
సింగిల్ బండిల్ ఇస్తాం. ఏంటంటే ఫ్యాబ్రిక్స్ మనకి ఏదైనా క్రియేషన్ అనమాట.
ఓకే, కస్టమైజేషన్కి అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
క్రియేషన్స్కి కస్టమైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. అది ఇప్పుడు ఈ బండిల్ ఉంది సాటిన్
ఓకే,
250 రూపాయలు బండిల్ వచ్చి, ప్లెయిన్ వచ్చి 250 రూపాయలు.
250 అంటే ప్లెయిన్ వచ్చేసరికి అండి ప్రతిదీ కూడా మనకు 250. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి.
డిఫరెంట్ వస్తాయి.
బ్లౌజ్ పీసెస్ లాగా కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట కస్టమైజేషన్ అనేది. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ కలెక్షన్లో మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఇవన్నీ డిజైన్స్ అని బ్రాసో కూడా వస్తుంది దీంట్లో.
బ్రాసో, ఓకే,
బ్రాసో రావచ్చు, ఏ ఐటమైనా మీకు ఇచ్చేస్తుంది.
ఏదైనా అండి.
ఏదైనా మీకు వస్తుంది.
సో మనకు బండిల్లో ఏంటంటే different different combinations ఉంటాయన్నమాట.
బండిల్ different different కాంబినేషన్స్ వస్తాయి. అంటే బండిల్ టు బండిల్ వస్తుంది.
ఓకే
350 రూపాయలు బండిల్ టు బండిల్.
ఓకే, నైస్.
ఇది బ్రాసో. బ్రాసో రావచ్చు, జార్జెట్ రావచ్చు, ఖాదీ రావచ్చు.
ఓకే
ఇప్పుడు ఇది ఖాదీ, దీన్ని ఖాదీ అంటారు. ఇప్పుడు ఫ్యాన్సీ వస్తుంది కదా ఇప్పుడు ఫ్యాషన్ డిజైన్స్, ఇది ఖాదీ అంటారు.
ఓకే, ఓకే, ఖాదీ కూడా.
ఖాదీ, ఈ ఖాదీ సిల్క్ కూడా సేమ్ 350 రూపాయలు.
ఆహా,
ఇది మీకు 2.5 రావచ్చు, ఇది వచ్చేసరికి 2.5 మీటర్ దాకా రావచ్చు. ఇప్పుడు ఇది ఉంది, సపోజ్ ఓపెన్ చేస్తాను, 3 మీటర్స్ ఒకటే పీస్ వచ్చింది.
సింగిల్ వచ్చేసింది. ఓకే, ఒక డ్రెస్ అయిపోతుంది.
ఎన్ని పీస్ మీకు ఏదే డ్రెస్ అయిపోతుంది. అలా మీకు సపోజ్ దీన్ని తీసుకుని జార్జెట్ పీస్ తీసుకుని మోడలింగ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్.
కస్టమైజేషన్ ఇక మన క్రియేటివిటీ అండి.
అది అది
ఇలా మనం ఒక బండిల్ తీసేసుకొని ఎన్ని డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది కూడా చక్కగా అర్థమైపోతుంది మీకు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ మీకు బండిల్స్లో వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్గా మ్యాచింగ్ చేస్తారు.
10 పీస్ వస్తుంది. 10 పీస్ 10 కలర్స్ వస్తాయి.
10 పీసెస్ వస్తాయి, ఏది కూడా రిపీటెడ్ రాదు మీకు.
అవి
లేదు మాకు రిపీటెడ్ కావాలన్నా కూడా ఒకసారి వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అయితే ఏంటంటే ఇప్పుడు ఈ ఖాదీలో వస్తే ఖాదీనే వస్తుంది, జార్జెట్ వస్తే జార్జెట్ వస్తుంది.
జార్జెట్ వస్తుంది, కలపర్.
ఖాదీ జార్జెట్ కలపరు.
ఓకే ఓకే, ఆహా,
అది జార్జెట్లో వచ్చేసరికి మీకు జార్జెట్లో బ్రాసో రావచ్చు, సాటిన్ రావచ్చు, ఏదైనా రావచ్చు. ప్రింట్లో ఖాదీనే వస్తుంది.
ఖాదీలో అయితే కంప్లీట్ ఖాదీనే వస్తుంది. 10 పీసెస్ అవే వస్తాయి.
10 పీస్ కాదు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అది కావాల్సిన వాళ్ళు అదే తీసుకుంటారు. కానీ జార్జెట్ మిక్స్ చేస్తే ఎవరు తీసుకోరు.
ఓకే ఓకే, సో అలా కూడా మీకు డిఫరెంట్గా ఇచ్చారు చూడండి.
ఇదిగోండి ఇలా జరీ వస్తుంది, ఇలా జరీ ప్యాటర్న్ వస్తుంది.
సూపర్.
ఏదైనా సేమ్ ప్రైస్ అన్నది మల్టీపర్పస్.
బ్లౌజ్కి కూడా వాడేసుకోవచ్చు అండి, మల్టీపర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బండిలు
ఓకే, బండిల్స్ వైజ్గా ఇలా ఉంటుంది. సూపర్.
దేని పీస్
ఓకే, ఆహా,
ఇవన్నీ ఖాదీ. ఖాదీ కింద జరీ బార్డర్ వస్తుంది. ఇటు ఎన్నింటికి జరీ బార్డర్ వస్తాయి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
ఈ లిచ్చి సిల్క్ వస్తుంది, లిచ్చి అంటారు దీన్ని.
Lychee silk. Okay, ఆహా, నైస్ అండి.
దీన్ని ఫ్యాషన్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ స్టిచ్ చేసి కనుక చేసేదంటే చాలా కాస్ట్ పడతాయి.
అవును, ఇలా చూస్తే మనకు అంత అర్థం కాదు, ఇంకా మనం చాలా చీప్గా కూడా అనుకుంటాము.
మనం ఏంటంటే అర్థం కాదు
బట్ స్టిచ్చింగ్ చేసి వేర్ చేస్తే అర్థమవుతుందండి క్వాలిటీ ఏంటి అనేది కూడా.
స్టిచ్చింగ్ మీద అర్థమైంది.
సో మల్టీపర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్కి, బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, పిల్లల ఫ్రాక్స్కి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి.
ఇవి వచ్చి 350 రూపాయలు జార్జెట్ కానీ, ఖాదీ కానీ, బ్రాసో కానీ 10 పీసులు 350 రూపాయలు.
ప్లెయిన్లో మీకు కావాలి అనుకుంటే 250 రూపీస్ ఉంటుంది.
ప్లెయిన్లో వస్తే 250 రూపీస్కి వస్తుంది.
ఓకే
ప్లెయిన్స్ బండిల్స్ కూడా ఏంటంటే మీకు బండిల్స్ టు బండిల్స్ వస్తుంది అనమాట.
ఓకే,
జార్జెట్స్ కూడా ఇలా బండిల్స్ వస్తాయి.
ఆహా,
జార్జెస్ కూడా బండిల్ టు బండిల్ వస్తుంది.
Okay,
Any piece any bundle 350, 250.
Nice అండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కలెక్షన్లో మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా చూస్ చేసుకోండి, బాగుంటుంది. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.